రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 1వ తేదీ శనివారం రోజున V.Kota మార్కెట్ నందు దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 92 రూపాయలు, గరిష్ట ధర 98 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 95 రూపాయలు. దోసకాయలు బస్తా 850 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 92 రూపాయలు. కోసు బస్తా 370 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 250 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 18 రూపాయలు, గరిష్ట ధర 26 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 45 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు. వేరుశెనగకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 45 రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 58 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
150 రూపాయలు, 50 రూపాయలు, 60, 70, 80, 200, 200, 200, 200, 50 రూపాయలు, 20, 20, 20, 20, 230, 30, 40, 250 రూపాయలు, 50 రూపాయలు, 60, 270, 70, 80, 300, 300, 300, 350 రూపాయలు, 20, 20, 330, 30, 30, 340, 40, 40, 340, 40, 40, 500, 500, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 300, 300, 20, 50 రూపాయలు, 50 రూపాయలు, 400, 400, 400, 450 రూపాయలు, 20, 20, 450 రూపాయలు, 50 రూపాయలు, 500, 500, 500, 550 రూపాయలు, 20, 20, 530, 30, 40, 80, 400, 400, 400, 450 రూపాయలు, 20, 20, 450 రూపాయలు, 50 రూపాయలు, 70, 70, 70.
రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 800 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 రూపాయలు. எத்தனை உங்களுக்கு? రూపాయలు 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 600 రూపాయలు, ఆంటు 10 రూపాయలు, ఆంటు
30, 340, 40, 40, 350 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 350 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 820, 20, 20, 20, 820, 20, 20, 20, ఎస్కేపీ 820, 20, 20, 820, 20, 20, 800, 50 రూపాయలు, 50 రూపాయలు, 900, 900, 900, 900, 20, 930, 30, 40, 950 రూపాయలు, 50 రూపాయలు.